పేదలకు అండగా ముఖ్యమంత్రి సహాయనిధి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఒక్క మందికి మంజూరైన పదిహేను లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను బాధితులకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ, ఆరోగ్యశ్రీ పరిధిలోకి రాని చికిత్సలు పొందిన వారితో పాటు ఇతర రాష్ట్రాల్లోని ఆసుపత్రుల్లో వైద్యం పొందిన పేదలకు ముఖ్యమంత్రి సహాయనిధి ఒక వరమని పేర్కొన్నారు. అలాగే పేద, సామాన్య మరియు మధ్యతరగతి ప్రజలకు ముఖ్యమంత్రి సహాయనిధి ఎంతో మేలు చేస్తుందని తెలిపారు. ముఖ్యమంత్రి సహాయనిధికి లేఖలు పంపిన నెల రోజుల వ్యవధిలోనే వాటిని మంజూరు చేస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు కూటమి ప్రభుత్వానికి రూరల్ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలిపారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ భానుశ్రీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు జలదంకి సుధాకర్, మన్నెం పెంచల్ నాయుడు, మన్నేపల్లి రఘు, శంషుద్దీన్, నెల్లూరు రూరల్ టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా గతంలో ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడు లేని విధంగా ప్రజల ఆరోగ్యం కోసం, ఆ యొక్క వారి ఆరోగ్య అవసరాల కోసం ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కింద పెద్ద ఎత్తున నిధులు విడుదల కావడం ఎంత సంతోషం అంటే, లేఖ ఇచ్చిన నెల రోజుల్లోపే ఆ యొక్క నిధులు విడుదల కావటం, ఇది ఎంతో మంది పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాలకి మేలు చేస్తూ ఉంది. ఇంతటి బృహత్తర కార్యక్రమాన్ని గతంలో ఎప్పుడూ లేని విధంగా పెద్ద ఎత్తున చేపట్టినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ నియోజకవర్గంలో వివిధ ప్రాంతాలకు చెందినటువంటి అనేక మందికి ఆ యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధి కింద చెక్కులు లక్షలాది రూపాయలు అందించడం జరిగింది.
మూడో డివిజన్.